హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మండే రోజు లాగనమాట. సో టైం అయితే టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా నేనైతే బ్రష్ చేసి తినేసాను అనమాట పొద్దున్నే. ఇంకా స్కూల్ లేదు కదా, ఫుల్ లేజీ అనమాట. సో ఇంకా పూజ కూడా చేయకూడదు అనేసి కొంచెం నిదానంగానే వర్క్స్ అవి చేసుకుంటా ఉన్నాను. పిల్లలైతే ఆడుకుంటా ఉన్నారనమాట. బెర్రీ అయితే నిద్రపోయాడు, లడ్డు అయితే ఆడుకుంటా ఉన్నాడు. అస్సలు ఫుల్ అత్తి అనమాట. స్కూల్ ఇంకా ఎప్పుడు ఓపెన్ చేస్తారా అనిపిస్తుంది నాకైతే. ఎప్పుడు ఆటలాట టీవీ, ఆటలాట టీవీ. చదువుకోమంటే అది కూడా ఉండడనమాట. ఎప్పుడైనా ఒకసారి చదువుకుంటా ఉంటాడు, అది కూడా అరిస్తే. సో ఇలా అవుతుందన్నమాట మా డే అయితేనా. ఇంకా వాడైతే నిద్రపోయాడు, నేనైతే ఇంకా వాడిని ఉయ్యాలో పడుకోబెట్టేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఏం చేయలేదన్నమాట, వంట మాత్రం చేశాను అంతే, ఇంకేం చేయలేదు. సో రైస్ అయితే చేశాను, టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఆలు కర్రీ అయితే చేశాను అనమాట. సో ఇంకా మా ఆయన అయితే లంచ్ బాక్స్ తీసుకెళ్ళిపోయాడు, పనికైతే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మేమైతే తినేసి ఇంకా బెడ్ అయితే సర్దుతా ఉన్నాను. అసలు సర్ది పెట్టినా కూడా నిమిషాల్లో మళ్ళీ అంతా కుప్ప అయిపోతుంది అనమాట. నేను చెప్తూనే ఉంటాను, వాళ్ళు మళ్ళీ చేస్తూనే ఉంటారు, లాగి లాగి పడేస్తూ ఉంటారు దాన్ని అయితే. ఇంకా అది కొంచెం నిన్న ఏమైందంటే నైట్ నీళ్ళు తాగుతా ఉండి వాటర్ అంతా పోసేసాడు అనమాట బెడ్ పైన. ఇంకా నాకు నచ్చలేదు, అందుకని మళ్ళీ వేరేది వేస్తూ ఉన్నాను. సో ఇంకా మంత్లీ క్లీనింగ్ కూడా స్టార్ట్ చేయాలండి, చాలా రోజులు అయిపోయింది. మంత్లీ ఒకసారి కొంచెం డీప్గా క్లీనింగ్ చేస్తానన్నమాట. అయినా కూడా దుమ్ము భలే వస్తుందండి ఇక్కడైతే, అసలు మామూలుగా కాదు. సో ఆ వీడియో కూడా నేను పెడతాను. క్లీన్ చేయాలంటే భయం వేస్తుంది అనమాట, అంత దుమ్ము వచ్చేసింది. మంత్లీ ఒకసారి మాత్రమే నేను చేస్తాను, అయినా కూడా ఫుల్గా వచ్చేస్తుంది అనమాట దుమ్ము అయితే. ఇక్కడ బెర్రీ ఉన్నాడు కదా, వాడితోనే కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. లేదు ఎవరు పిల్లలు ఎవరు లేకుంటే కన్నా నా పని నేను ఈజీగా ఫాస్ట్గా చేసుకునేస్తాను. ఇంకా వీడిని చూసుకుంటా క్లీన్ చేయాలన్నమాట. సో అదన్నమాట, క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి ఇంకా. సో నేను అది కూడా వీడియో తీసి పెడతాను. ఇంకా నేనైతే చెత్త అయితే దోస్తా ఉన్నాను అనమాట. బెడ్ పైన అంతా క్లీన్ చేసి దుప్పట్లు అవి పెట్టేశాను నీట్గా. ఇంకా చెత్త అయితే దోస్తా ఉన్నాను. మంచం పైన అయితే కాసేపు పడుకున్నాడు కానీ ఎత్తి ఉయ్యాల్లో పడుకోబెడితే చూడండి వెంటనే లేచేసాడు అనమాట. ఇంకా వాడికి కూడా ఫ్రెష్ అప్ చేయాలన్నమాట, స్నానం కూడా ఇంకా చేయించలేదు. కొంచెం పెద్ద అయ్యాడు కదా, ఎక్కువ పడుకోవట్లేదు. మార్నింగ్ పడుకున్నాడు అనుకోండి, కాసేపు పడుకొని లేచేస్తాడు, మళ్ళీ ఈవినింగ్ వరకు నిద్రపోడు అనమాట, తిరుగుతూనే ఉంటాడు. అదేదో కొంచెం లేట్గా అంటే ట్వెల్వ్కి వన్కి అలా పడుకోబెట్టాను అనుకోండి, కొంచెం చాలాసేపు నిద్రపోతాడు. మళ్ళీ నైట్ నైన్ థర్టీ టెన్కి అంతా నిద్రపోతాడు. సో అలా అలవాటు చేద్దామనేసి అయితే నేను అనుకుంటా ఉన్నాను. అదన్నమాట. ఇంకా వంట రూమ్లో అయితే స్టవ్ అవంతా ఆ రోజే క్లీన్ చేశాను అనమాట మార్నింగే. ఇంకా అన్నం కొద్దిగానే ఉందనేసి తీసి పెట్టేసి అది కూడా కడిగేద్దాము అనేసి అయితే పెడతా ఉన్నాను అనమాట. సామాన్లు అయితే ఫుల్గా ఉన్నాయి, కడిగేయాలి. సో కొంచెం వంట రూమ్లో కూడా డస్ట్ ఎక్కువ అయిపోయింది అనమాట, పైన సెల్ఫుల్లో అక్కడంతా. ఇంకా కార్తీక మాసంలో అలా క్లీన్ చేసుకుందాం అనేసి అయితే అనుకుంటా ఉన్నాను. అంటే కార్తీక మాసం ఇంకా స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు క్లీన్ చేస్తానన్నమాట. సో ఇక్కడ ఏంటంటే వంట రూమ్లో వంట చేస్తాం కదా, వేడిగా ఉంటుంది కదా, దానివల్ల అయితే కొంచెం జిడ్డుగా అలా అయిపోతున్నాయి అన్నమాట. సో కడిగిన కొన్ని రోజులే మళ్ళీ మామూలు అయిపోతుంది అనమాట.
ఇంకైతే సామాన్లు అయితే కడిగేసి ఫాస్ట్గా బెర్రీకి అయితే నీళ్లు పెట్టేసాను అనమాట. ఒక పక్క నీళ్లు పెట్టేసి సామాన్లు కడుగుతా ఉన్నాను. ఇంకా అవి వేడైపోతే వాడికైతే స్నానం చేయించేసి తర్వాత అయితే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోతాను. లడ్డు అయితే డే అంతా ఫుల్గా ఆడుకొని ఈవినింగ్ టైంలో అలా చేస్తాడనమాట వాడైతే. ఇంట్లో వర్క్ చేయాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది అనమాట నాకైతే. ఎందుకంటే కొన్ని రోజులు అలవాటు అయింది అనుకోండి, ఒక three four days one week ఏం వర్క్ చేయకుండా అలవాటు అయింది అనుకోండి, మళ్ళీ అలానే ఉండాలనిపిస్తుంది అనమాట. పని ఏమీ చేయాలనిపోయేది నాకైతే. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసాను అనమాట నేనైతే. వీడైతే తినలేదు, ఆలు కర్రీ చేశాను తినలేదు, పెరుగన్నం కల్పించాను తినలేదు, ఏమి వద్దంట ఏమీ వద్దంటాడు, మళ్ళీ ఏడుస్తూ తిరుగుతూ ఉంటాడు. పిచ్చ కోపం వస్తుంది నాకైతే. సో ఇంకా రాగి పిండి అయితే ఉందన్నమాట, రాగి జావ చేద్దాము తింటాడేమో అనేసి అయితే ఇంకా వెళ్తా ఉన్నాను. పదండి వెళ్దామని చెప్తా ఉన్నా మీకు కూడా. అక్కడ టీవీ ఆపేసి మరీ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మధ్యలో అరుస్తూనే ఉన్నాడండి. ఇంకా అది సరిగ్గా రాలేదనేసి నేనైతే మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా.
అలాగే వెళ్తుంటే లైట్ వేయమని చెప్తా ఉన్నాడు అనమాట. మంచంలో లైట్ వేయమని చెప్తా ఉన్నాడు. ఈ తెలివికి ఏం తక్కువ లేదు.
లేదు
వాడే వేయాలంట, వాడికి వేసేకి రాదు. మనం ఏం చేసామనుకోండి అది చేయాలంటాడు. లడ్డు అయితే ఇంకా మెయిన్ అసలు వాడు ఏం చేస్తే వీడు అదే చేయాలంటాడు. డ్యాన్స్ కానివ్వండి, సినిమా కానివ్వండి, పాటలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి. వాడు రాసుకుంటా అంటే బుక్లన్నీ చింపేస్తాడు, వీడు రాయాలంటాడు, ఏం చేస్తే అది చేయాలంటాడు, లేదంటే ఏడుస్తాడు. వాడికి చేతిలో పెట్టించామనుకోండి వీడికి కూడా చేతిలో పెట్టేయాలంట. ఇంకా తెలియట్లేదు, అర్థం కాలేదు,
వాడికి తినేది కూడా రాదు, అప్పుడే ఇంతుందనమాట.
చాలా రోజులు అయిపోయింది పిండి అయితే వేసి మాకు. ఇంకా నేనైతే పురుగులు పడుతుందనేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఏదో ఒకలాగా అనిపిస్తుంది నాకు, కానీ పురుగులు అవంతా ఏం లేవు, కానీ నేను అందుకనేసి కొద్దిగా అయితే వేసి చేశాను అనమాట. వాడికని ఒక నాలుగు స్పూన్లు వేసి చేశాను, కొంచెం బాగానే తిన్నాడు. లడ్డు కూడా తిన్నాడు అనమాట, లడ్డు చేసినప్పుడు తిన్నాడు అనమాట ఇష్టంగా. అప్పుడు సరిపోలేదు, నాకు ఇంకా కావాలి అని అడిగాడు. ఇంకా వాడు కూడా తింటాడు అనేసి వాడి కోసం కానీ వాడైతే బెర్రీ అయితే తినేది అనమాట కొంచెం. ఇంకా వాడి కోసం చేశాను కదా, తినేసాడు, అదొక హ్యాపీ అనమాట.
జావ చేయడం అయితే చాలా ఈజీ అండి, హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది కదా. నాకైతే చాలా ఇష్టం అనమాట. కానీ తినను ఎక్కువ, కానీ చేయడం ఈజీ కాబట్టి ఇష్టం నాకు.
కష్టమైనవి చేయాలంటే కొంచెం బద్ధకం అనిపిస్తుంది, ఈజీ అయినవి అయితే చేయొచ్చు అనమాట.
అప్పుడప్పుడు బెల్లం వేసి స్వీట్ ఫ్లేవర్ అయితే చేయిస్తూ ఉంటాను, కానీ వీడైతే సాల్ట్ వేసిందే కొంచెం ఇష్టంగా తింటాడనమాట. సో అదే ఎక్కువ చేస్తూ ఉంటాను. తింటాడో తినడో అని చాలా టెన్షన్ పడ్డాను, కానీ తిన్నాడనమాట. ఫుల్ హ్యాపీ నేనైతే. ఇంతకుముందు చాలా ఈజీగా తినేవాడు అసలు, ఇప్పుడైతే అస్సలు తినట్లేదండి. ఇంకా ఒకసారి ఫుల్గా తిన్నాడంటే నాకైతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో చెప్పలేనమాట. పొట్ట ఫుల్గా ఉంటే ఎక్కువ ఏడ్చకుండా ఆడుకుంటా అట్లా తిరుగుతూ ఉంటాడు, లేదంటే ఏడుస్తూ ఉంటాడనమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయినా కూడా ఎండ మాత్రం మామూలుగా లేదండి అసలు. చూడండి లైటింగ్ వల్ల వీడియో అయితే క్లారిటీ కూడా సరిగ్గా రావట్లేదు.
సో ఇంకా వీడికి అయితే పెట్టేశాను. ఇంకా లడ్డు అయితే తినేసి ఆడుకుంటా ఉన్నాడు అనమాట. కిందకి వెళ్ళాడు, పిల్లలతో ఆడుకుంటా ఉంటారనమాట మిగతా పిల్లలతో. ఇంకా బట్టలు అయితే కొన్ని వేసినోటి ఉంటే బయట అవి తెచ్చేసి మడత పెట్టేసాను అనమాట. మడత పెట్టి లోపలైతే పెట్టేశాను. ఇంకా నైట్కి అయితే పిండి ఉందనమాట, దోశ పిండి. ఇంకా ఇంట్లో అందరూ దోశలు పిచ్చోళ్ళే అందరికీ, నేను కూడా తింటాను అనుకోండి, నాకు కూడా ఇష్టం అనమాట దోశలు అంటేనే. ఇంక ఇడ్లీలు ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు. సో అవైతే ఇంకా వెయిట్ చేయమని అడిగారనమాట. ఇంకా నైట్కి అయితే కొంచెం కారం దోశ చేసి అయితే ఇచ్చేసిన వాళ్ళకైతే. సో అదనమాట నైట్కి డిన్నర్ అయితే. వాయిస్ ఓవర్ కూడా ప్రశాంతంగా ఇవ్వనివ్వరండి అసలు. నేను ఏం చెప్పాలనుకున్నాను కూడా మర్చిపోతాను అనమాట, ఇలా ఉంటుంది నాకైతే.
ఇంతే అనమాట వీడియో అయితే. నేను ఇక్కడ వరకే షూట్ చేశాను. ఇంకా నైట్ దోశ అయితే దోశ చాలాసార్లు చూపించాను కదా, అందుకనే షూట్ చేయలేదనమాట. సో వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన ఆరేసాను అనమాట బట్టలు, అవి తీసేటప్పుడే వీడియో తీద్దాము అనేసి అయితే ఫోన్ తీసుకెళ్ళాను. ట్రైపాడ్ అక్కడ పెట్టాను కానీ వీడియో ఆన్ చేయలేదనమాట. అవి ఓపెన్ చేశాను కెమెరా అంతే, ఆన్ చేశాను అనుకొని వెళ్ళి బట్టలు అన్నీ తీసేసాను అనమాట. తీసేసాక చూస్తే వీడియో ఆన్ చేయలేదు, మొత్తం పోయిందనుకొని ఇంకా తెచ్చి వేసేసాను అనమాట. ఇట్లా ఉంటుంది నా తెలివి. అప్పటికి నా చుట్టూ తిరుగుతా ఉన్నాడు బెర్రీ అయితే, ఇంకా వాడితోనే నేను మర్చిపోయి ఉంటాను ఆన్ చేయడము. సో ఇదన్నమాట వీడియో అయితే. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Bye guys.